సంస్కృతిలో పురాతనమైన ఆలయాలకు చాలా ఆదరణ ఉంటుంది. ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్కలా దేవుళ్ళను పూజించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఒక్కొక్క రోజు ఒక దేవుణ్ణి ప్రజలు చాలా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. సమయం సందర్భాన్ని బట్టి అనేక మంది భక్తులు కూడా తండోపతండాలుగా వచ్చి దేవుని దర్శనం కోసం వస్తుంటారు. కొన్ని పురాతనమైన ఆలయాలు ఎంత దూరంలో ఉన్నా కుటుంబ సభ్యులతో సహా కలిసి అందరు దైవ దర్శనానికి వెళ్తుంటారు. అందులో భాగంగానే నంద్యాల జిల్లా శ్రీశైలంలో సాక్షి గణపతిని దర్శించుకోవడానికి భక్తులు అనేక సంఖ్యలో వస్తుంటారు. శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న సాక్షి గణపతిని దర్శించుకున్న తర్వాతే శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకోవడం పూర్వం నుంచి వస్తున్న ఆనవాయితీ. సాక్షి గణపతి లేదా వ్రతపతిని దర్శిస్తే గొప్ప విద్యావంతులు అవుతారు. భారతదేశంలో అనేక గణపతి క్షేత్రాల్లో కంటే విభిన్నంగా, అపురూపంగా, అత్యంత విశిష్టమైన రూపంలో ఉన్నాడని క్షేత్ర మహత్యం తెలియజేస్తుంది. ఇటువంటి గణపతి రూపం మరి మరి మీరెక్కడ ఏ ఇతర గణపతి క్షేత్రాల్లోనూ చూడలేరు. భారతదేశంలో ప్రసిద్ధి చెందిన గణపతి ఆలయాల్లో సాక్షి గణపతి ఆలయం ఒకటి. ఈ ఆలయం శ్రీశైలం, కర్నూలు జిల్లాలో ఉంది. శ్రీశైలంలో ప్ర ప్రధాన దేవ ప్రధాన దేవాలయం మల్లికార్జున స్వామి అయితే ఈ ప్రధాన ఆలయానికి రెండు కిలోమీటర్ దూరంలో సాక్షి గణపతి ఆలయం ఉన్నది. ఆ గణపతి శివభక్తుల అఖండ భక్తికి శ్రీశైల యాత్రకు మొదటి సాక్షి. భక్తులు శ్రీశైల మహాక్షేత్రాన్ని సందర్శించినట్లు కైలాసంలో శివుని వద్ద సాక్ష్యం చెప్తాడు గనక ఈ స్వామికి సాక్షి గణపతిగా ప్రసిద్ధి చెందాడు. శ్రీశైలంకు వచ్చే భక్తులు ముందుగా సాక్షి గణపతిని సందర్శించిన తర్వాత శ్రీశైల క్షేత్రానికి వచ్చినట్లు తెలుసుకోవాలని ఆయన యాత్రను నమోదు చేసి తండ్రి శ్రీ మల్లికార్జున స్వామికి, తల్లి శ్రీ భ్రమరాంబ దేవికి తెలియజేస్తాడని కథనము. విశాలమైన శ్రీశైలం కొండపైన ప్రధాన ఆలయానికి శ్రీశైలం ఆనకట్టుకు మధ్యన సాక్షి గణపతి ఆలయం కొలువై ఉంది. ద్వాపరయుగంలో పంచపాండవులు ద్రౌపదితో కలిసి ఈ క్షేత్రానికి వచ్చినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. వీరు మొదటి శ్రీ సాక్షి గణపతిని దర్శించుకున్న తర్వాత ఆ శ్రీ శ్రీ మల్లికార్జున భ్రమరాంబలను దర్శించుకున్నట్లు క్షేత్ర పురాణం తెలుపుతుంది. సాక్షి గణపతి గణపతిని అందమైన నల్లరాతితో మలచబడిన సాక్షి గణపతిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ ఆలయంలోని గణపతి దేవుని తొండం కుడివైపుకు ఉండి చేతిలో భక్తుల పేర్లను నమోదు చేస్తున్నట్లు చెక్కబడింది. శ్రీనాథుని కాశీఖండంలో ప్రస్తావించబడింది. శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించి వచ్చే యాత్రికులు తప్పక ఈ స్వామిని దర్శి సందర్శిస్తుంటారు. స్వామి దేవాలయం ఇటీవల ఇటీవల కాలంలో చాలా అభివృద్ధి చేశారు. నిత్యం గణపతి హోమాలను నిర్వహిస్తున్నారు. ప్రత్యేక ప్రత్యేక పూజలు, విశేష ఉత్సవాలు, గణపతి నవరాత్రుల్లో ఈ దేవాలయం భక్తుల పాలిటి కొంగు బంగారంగా విరజిల్లుతున్నది. భారతదేశంలో అనేక గణపతి క్షేత్రాల కంటే సాక్షి గణపతి ఆలయంలో గణపతి ఆసీన రూపంలో కొలువై భక్తులకు దర్శనమిస్తుంటారు. ప్రసన్న వదనంతో కుడివైపున ఉన్న వక్రతుండంతో ఎడమ వైపున పుస్తకాన్ని, కుడి చేత కలం పట్టి శివ పంచాక్షరి మంత్రం దిద్దుతున్నట్లు ఉండే ఈ సాక్షి గణప సాక్షి గణపతిని చూడడానికి భక్తులు ఏకాగ్రతతో, భక్తిభావంతో ఆలయ దర్శనం చేస్తుంటారు. అలాగే మిగిలిన రెండు చేతులతో పాశము, అంకుశము, ఆయుధాలను ధరించి దర్శనమిస్తాడు. అక్షరాలను లిఖిస్తున్న ఈ స్వామిని వ్రతపతి అని అథర్వణ వేదంలో తెలుపబడింది. పుస్తకం, లేఖిని అజ్ఞానాన్ని, అవిద్యను నాశనం చేసే ఆయుధాలు గనక ఈ సాక్షి గణపతిని లేదా వ్ర వ్రతపతిని దర్శించి పూజించడం ద్వారా విద్య లభిస్తుందని పురాణ శాస్త్రాలు తెలుపుతున్నాయి. ఆలయ దర్శన సమయము సాక్షి గణపతి ఆలయ దేవుని దర్శన సమయము ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు దర్శించుకోవచ్చు. వారంలో అన్ని రోజులు ఆలయ ద్వారాలు తెరిచి ఉంటాయి. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు అధిక సంఖ్యలో భక్తులు సాక్షి గణపతిని దర్శి దర్శనానికి వస్తుంటారు. వెళ్ళాలంటే రోడ్డు మార్గం ద్వారా శ్రీశైలానికి చేరుకోవాలంటే కర్నూలు నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ప్రభుత్వ బస్సులతో శ్రీశైలానికి చేరుకోవచ్చు. ఏ ఎయిర్పోర్ట్ నుండి అయితే శ్రీశైలానికి సుమారు నూట యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం ఉన్నది. రెండు వందల కిలోమీటర్ల దూరంలో విజయవాడ దేశీయ విమానాశ్రయం ఉన్నాయి. కంపాకు అరవై కిలోమీటర్ల దూరము, తర్లుపాడు యాభై తొమ్మిది కిలోమీటర్ల దూరము శ్రీశైలానికి సమీప రైల్వే స్టేషన్లు ఉన్నాయి.